నమస్తే Rythu nestham, రైతు సోదరులందరికీ నమస్తే. చాలామంది రైతులు అడుగుతున్నారు, అన్న ఒక వీడియో చేసి పెట్టు మాకు, అడవి పందుల నుండి చాలా ఇబ్బంది అవుతుంది, అడవి పందుల బెడత ఎక్కువైపోయింది మాకు అని రైతు సోదరులు అందరు అడగడం జరుగుతుంది. కాబట్టి పత్తి అకాల వర్షాల వల్ల చాలా డ్యామేజ్ అయిపోయింది. ఉన్న రెండు కాయలను మొత్తం అడవి పందులు తినడం జరుగుతున్నది. వాటిని కాపాడుకోవాలంటే మేము ఏం చేయాలి అని చాలామంది రైతు సోదరులు మాకు ఫోన్ కాల్ చేసి అడగడం జరుగుతున్నది. దాని మీద ఒక వీడియో తీసి పెట్టినట్టయితే మేము అది పాటించి మా పంటను కాపాడుకుంటామని చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. అందుకోసమని ఈరోజు మేము వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. మనకు అకాల వర్షాల వల్ల పంటలన్నీ చాలా నష్టమైన మాట అయితే వాస్తవమే. అయితే ఉన్న కొన్ని కాయలను పందులు తింటున్నాయని మీరు అడుగుతూ ఉన్నారు. దానికోసం నేను వీడియో చేస్తున్నాను. అయితే ఈ అడవి పందులకు అనేది అడవులన్నీ తక్కువైపోయింది. తక్కువ కావడం వల్ల అడవులు ఉన్నట్టయితే వాటికి కొన్ని కాయలు అవి దొరికేటివి, అడవిలో తిని ఉండేటివి. అవి రకరకాల పంటలు ఉండడం వల్ల కూడా జొన్న ఉంటే పెసరి, కంది అటువంటి పంటలు ఉండడం వల్ల కొన్ని పంటలను తినేటివి అవి. ఇప్పుడు ఎటువంటి ఆహారం దొరకకపోవడం వల్ల అవి వచ్చేసి పత్తి మీదనే పడుతున్న మాట అయితే వాస్తవమే. కాబట్టి మీకు దాని గురించి ఒక వీడియో చేస్తా, వీడియో చేసి చెప్తా, ఇప్పుడు చూపిస్తుందండి ఏం చేయాలనేది మీకు. కాబట్టి చాలామంది అడుగుతున్నారు కాబట్టి చేయడం జరుగుతూ ఉన్నది. అది కొంచెం సింపులే, సింపుల్ అని మాత్రం మీరు దాన్ని చిన్నగా అంచనా వేయద్దు. అది పాటించినట్టయితే నాకు తెలిసి 90% వరకు మీ పంటను మీరు కాపాడుకోవచ్చు. కాపాడుకుంటే మనకున్న రెండు కాయలైనా సరే దక్కి మనము డబ్బులు చేసుకోవచ్చు ఉన్న కాడికి అంత పత్తి అమ్ముకొని. చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు మీ పంటను కాపాడుకుంటున్నారు, ఏ విధంగా కాపాడుకుంటున్నారు? మేము అదే విధంగా కాపాడుకుంటాం కాబట్టి మాకు కూడా వీడియో తీసి పెట్టినట్టయితే చాలా బాగుంటుంది అని అంటూ ఉన్నారు. మనం వచ్చేసి ఈరోజు మేకవనంపల్లి గ్రామం, మోమిన్పేట్ మండల్, వికారాబాద్ జిల్లాలో అయితే వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. ఈ వీడియో చేసి మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఏ విధంగా అయితే చెప్తా ఉన్నామో అదే విధంగా మీరు పాటించినట్టయితే మీకు అడవి పందుల బెడత నుంచి కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రధాన కారణము, ప్రధాన పంట అనేది మనకు పత్తి ఉంది. దాంట్లో మనకు పందుల బెడత ఎక్కువ ఉందని అడుగుతా ఉన్నారు. అది కూడా వాస్తవమే. మా దగ్గర కూడా పత్తి ఉన్నది. నేను రోజు పొలానికి 2 సార్లు వెళ్తా. వెళ్ళినట్టయితే నాకు కూడా మా పొలంలో కాయలు తినడము కనిపిస్తూ ఉన్నాయి, పుష్కలన్నీ చూస్తూ ఉన్నాము. అయితే మేమైతే ఈ విధంగా చేసినాము.
అకాల వర్షాల వల్ల చేలకాడికి పోలేకపోతున్నాము. గడ్లు, వాగులు, కొన్ని చేలు వాగులు దాటిపోవాలి. అకాల వర్షాలకు మనం దాటిపోయి వస్తుంటే వాగులు వస్తూ ఉన్నాయి, వాగులు వంకలు పొంగి బొర్లుతూ ఉన్నాయి. కాబట్టి మేము పోలేకపోతున్నామని మీరు అడిగిన మాట వాస్తవమే. దానికి నేను వీడియో చేసి విడుస్తూ ఉన్నాను. కొన్ని చోట్ల గడ్లు అకాల వర్షాల వల్ల విపరీతమైన గడ్లు మన ఎత్తున్నాయి. మనం పోవాలన్నా రావాలన్నా పురుగు బుషి ఉండడం జరుగుతూ ఉన్నది. కాబట్టి వాటి మీద మనం జాగ్రత్త తీసుకొని ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది ఈరోజు తీసి. అయితే సింపుల్ మెథడ్ దీనికి సింపుల్గా ఏం చేయాలంటే, పూర్వకాలంలో అయితే మనము దోమల గురించి ఒక మంట పెట్టి గంపలో కానీ, కుంపటి అంటే నా ఏజ్ వాళ్ళకి తెలుస్తుంది, ఇప్పుడు చిన్నపిల్లలకైతే తెలియదు. కుంపట్లో మంట పెట్టి దాని మీద ఒక వాయిలాకు వేసినట్టయితే పొగ వచ్చి దోమలు పోయేది. కాబట్టి అప్పుడు పంటన దోమల నుండి ఆ విధంగా మనం రక్షించుకునే వాళ్ళము. ఇప్పుడు అయితే అందరూ ఫ్యాన్లు వేసుకుంటున్నారు. కొంతమంది మస్కిటో కాయలు అనేటివి ఉంటాయి, అంటే మనం జట్టు అంటాం. ఆ జట్టు ఒక్క పుడ తీసుకున్నట్టయితే అందులో 10, కొన్నిట్ల 12 అనేది రావడం జరుగుతూ ఉంది. వాటిని తీసుకొని మనం పొలం దగ్గరికి పోయి ఎండ ఉన్న సమయంలో, వర్షాలకు మాత్రం కొంచెం చేయాలంటే ఇబ్బందే, మనం ఎండ ఉన్న టైంలో మనం అవి అమార్చుకున్నట్టయితే నేను చెప్పిన విధంగా మీరు పందుల నుండి మీ పంటను సురక్షితంగా కాపాడుకోవచ్చు. ఏం చేయాలంటే ఈ చిట్కా చిన్నదని సింపుల్గా తీసి పడేయద్దు. మీరు నేను చెప్పిన విధంగా చేసినట్టయితే మీ పంటను 90% అడవి పందుల నుండి కాపాడుకోవచ్చు అనేది నేను అనుకుంటూ ఉన్నా. మీరు కామెంట్ చేయండి, వీడియో నచ్చితే మిగతా రైతులకు షేర్ చేసినట్టయితే ఆ రైతులు కూడా బాగుపడతారు. తెలియని రైతులు, నా ఫాలోవర్స్ కాకుండా చాలామంది రైతులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ మీ బంధువులకు కానీ మీ మిత్రులకు కానీ షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా బాగుపడడం జరుగుతుంది. కాబట్టి మీరు వీలైనంత మట్టుకు షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరినట్టయితే వాళ్ళు కూడా బాగుపడి వాళ్ళ పంటను కూడా అడవి పందుల బెడత నుండి కాపాడుకుని పంటను సురక్షితంగా ఇంటికి తీసుకెళ్ళగలుగుతారు. కాబట్టి ఇంతకుముందు చెప్పిన మీకు మస్కిటో కాయలు అనేది అయితే అది మన రింగులు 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 భూచక్రం లాగా రింగులు రింగులు ఉంటుంది. కాబట్టి దీపావళికి మనం కాల్చేటటువంటి సుతిల్ ఆటం బొమ్మ అయినా సరే లేదా లక్ష్మీ ఆటం బొమ్మ అయినా సరే మనం తీసుకొని ఏం చేయాలంటే ఈ విధంగా రౌండ్గా ఉంటుంది కాయలు. మనం రాత్రి పడుకునే ముందు కాయలు కొనాకు అంటుపెట్టినట్టయితే అది మెల్లగా కాలుకుంటా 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 ఉదయం 6-7 గంటల వరకు మొత్తం అనేది కాలిపోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మనము సపోజ్ ఒక 6-7 గంటలకు పోయినాం అనుకో చేనుకి, లేదు 7 గంటలకు 8 గంటల ప్రాంతంలో పోయినట్టయితే రింగు ఫస్ట్ రింగులో రింగులు రింగులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ రింగులో దాన్ని అమర్చాలి ఒక మూలకు. పొలం చాలా పెద్దగా ఉందనుకో ఎక్కువ పెట్టుకోవాలి. ఒక ఎకరా పొలంలో మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఎకరా 2 ఎకరాల పొలంలో ఉంటే మనకు ఏ విధంగా అయితే 4 దిక్కులు ఉంటాయో ఒక దిక్కు ఫస్ట్ అమర్చుకోవాలి. ఒక బండ పెట్టి బండ మీద మస్కిటో కాయలు పెట్టి దానికి మనం 10 గంటల వరకు అయితే ఎక్కడికి కాలుతుందో మనకు ఐడియా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో దానికి లక్ష్మీఆటం బొమ్మ అనేది జాయింట్ చేసి చిన్న దారంతో కట్టి అమర్చి పెట్టాలి అక్కడ ఫస్ట్ది. ఇక సెకండ్ది వచ్చేసి ఇంకో వైపు అయితే ఈ ఫస్ట్ది పేలే టైంకు తర్వాత గంటనో గంటన్నర 2 గంటల సమయానికి మన మస్కిటో అనేది ఎక్కడికి వస్తుంది, ఫస్ట్ 10 గంటలకు పెట్టినాం, తర్వాత 12 గంటలది ఎక్కడి వరకు వస్తే కాలుతుంది అని చెప్పేసి ఆ ఏరియాలో మార్చుకోవాలి దాన్ని. రెండో రింగ్ కానీ అట్లా మార్చుకున్నట్టయితే అక్కడ సెట్ అయిపోతుంది. ఇంకోటి, ఒకటి ఈస్ట్ పెట్టినాం, ఒకటి నార్త్ పెట్టినాం, సౌత్ వెస్ట్ పెట్టాలి. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ పెడతాం కాబట్టి రెండు దిక్కులు అయిపోయినాయి కాబట్టి ఇంకో సైడు మూడోది సుమారు 1 నుండి 1.5 2 గంటల ప్రాంతంలో మనకు మస్కిటో కాయలు గాలి ఏ ఏరియాకి వస్తుంది మనం చూసుకొని అక్కడ అమర్చాలి. అమర్చి అక్కడ పెట్టేసి బండ పెట్టి పెట్టేయాలి. తర్వాత నెక్స్ట్ ఫోర్త్ది కూడా మనకు 3:30 నుండి 4:30 ప్రాంతంలో పేలే విధంగా మనకు ఐదో రౌండ్లో వస్తుందా నాలుగో రౌండ్లో వస్తుందా చూసుకొని అక్కడ సుతిలి ఆటం బొమ్మ అనేది దాన్ని కట్టి లేదా లక్ష్మీ ఆటం బొమ్మ అని కట్టి అమర్చి బండ పైన పెట్టి మనము ఒకటి ఒకటి అన్నీ అంటు పెట్టేసేయాలి. పుల్లగిరి అన్నీ అంటు పెట్టినట్టయితే ఫస్ట్ది 10 గంటలకు వెళ్ళింది అనుకో మనము రౌండ్ తింపి పెట్టడం జరుగుతుంది కాబట్టి రెండవది 12 గంటల టైంలో వేలేట విధంగా అమర్చుకోవాలి. అలాగే మూడోది 1:30 నుండి 2 గంటల ప్రాంతంలో పేలినట్టయితే ఆ శబ్దానికి అనేది పందులన్నీ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. నాలుగోది ఉన్నది అది 3:30 నుండి 4 గంటల ప్రాంతంలో పేలే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనము లక్ష్మీ ఆటంబొమ్మలు కానీ సుతిలి ఆటంబొమ్మలు కానీ అమర్చుకున్నట్టయితే ఈ సౌండ్ పొల్యూషన్ అనేది చాలా గట్టిగా వస్తుంది కాబట్టి నైట్లో మరి చాలా ఎక్కువగా వస్తుంది సౌండ్. ఆ పందులు భయానికి దెంకపోయి మన ప్రాంతానికి రావడానికి భయపడతాయి. ఏమో ఉంది ఇక్కడ, ఏమో జరుగుతుంది అని చెప్పేసి అవి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ విధంగా అమర్చుకునాలి. ఫస్ట్ ఒకరోజు అమర్చుకొని మళ్ళీ 2-3 రోజుల తర్వాత ఇంకోసారి, మళ్ళీ 2-3 రోజుల తర్వాత ఇంకోసారి, మళ్ళీ 2-3 రోజుల తర్వాత ఇంకోసారి, ఈ విధంగా 4-5 సార్లు మనం బాంబులు అమర్చి సేమ్ ప్లేస్లలో కాకపోతే కొంచెం తింపి తింపి సౌండ్లు పెట్టినట్టయితే మనకు ఈసారి ఈ మూలకు వచ్చింది, ఇంకోసారి చేంజ్ చేయాలి. ఇప్పుడు మనకు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, అలాగే ఈశాన్యము, నైరుతి ఇవన్నీ ఉంటాయి, ఆగ్నేయము ఈ విధంగా ఉన్నట్టు తింపి పెట్టాలి. తింపి పెట్టినట్టయితే సౌండ్ ఈడొచ్చినప్పుడు నెక్స్ట్ సౌండ్ అక్కడ పోవాలి, నెక్స్ట్ సౌండ్ అక్కడ వచ్చినప్పుడు నెక్స్ట్ సౌండ్ ఇక్కడ పోవాలి. ఈ విధంగా తింపి పెట్టినట్టయితే అవి భయపడి మన ప్రాంతంలోనికి రాకుండా ఎక్కడో వెళ్ళిపోతాయి అడవులకు. వెళ్ళిపోయి మన పంటను అలాగే మన చుట్టుముట్టున్న చేలను కూడా సురక్షితంగా కాపాడుకొని ఉన్న పత్తిని అనేది మనం తెంపుకొని ఇంటికి తీసుకురావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది చిన్న చిట్కా అనేది కాకుండా మీరు శ్రద్ధగా ఈ విధంగా చేసినట్టయితే మీ పంటను కాపాడుకోవచ్చు. కాపాడుకొని మీ ఉన్న పత్తిని తెంపుకొని ఇంటికి తీసుకుపోయి మీకు అధిక లాభాలకు అమ్ముకోవచ్చు. ఈ అకాల వర్షాల వల్ల చాలా డ్యామేజ్ అయింది పంట. ఉన్న పంటనైనా సురక్షితంగా కాపాడుకునే విధం మీకు తెలియజేస్తున్నా. కాకుండా మీరంతా ఈ విధంగా చేసినట్టయితే మీ పొలాలలో ఉన్న పత్తిని సురక్షితంగా రక్షించుకొని ఇంటికి తీసుకోవడం జరుగుతుంది. ఈసారి వర్షాలు అనేది ఎక్కువ ఉండడం వల్ల మనకు దిగుబడి అనేది తక్కువ వస్తుంది కాబట్టి మనకు మంచి రేట్లు ఉంటాయని నేను అనుకుంటున్నా. మంచి రేట్లు వచ్చినట్టయితే మనము తక్కువ పత్తి వెళ్ళినా కానీ ఎక్కువ లాభాలకు ఎక్కువ రేటుకి అమ్ముకొని పైసలు తీసుకోవచ్చు అనేది Rythu Nestham యొక్క ధ్యేయం. మా ధ్యేయం మీకు చాలా దినాలు అని చెప్పడం జరుగుతుంది. మా Rythu Nestham ధ్యేయం చాలా దినాల అని చెప్పడం జరుగుతున్నది. తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండియాలి మనకు అనేది మా ధ్యేయం. కాబట్టి ఆ ధ్యేయంతో మేము వీడియోలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు కూడా మనం చేనుకోకుండా తక్కువ ఖర్చుతోటి ఒక్క మస్కిటో కాయలు కొనుక్కున్నట్టయితే మనకు 2-3 సార్లకు వస్తుంది. కాబట్టి ఆ విధంగా అమర్చుకొని మనము పేల్చుకున్నట్టయితే మనకు అడవి పందుల బెడత నుండి కాపాడుకోవచ్చు. వీడియో ప్రతి ఒక్క రైతుకు షేర్ చేయాలని ఈ Rythu Nestham ఛానల్ నుండి మరోసారి తెలియజేస్తున్న రైతులందరికీ ప్రతి ఒక్క రైతుకు చేరే వరకు షేర్ చేసి ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని, ఈ చిన్న చిట్కాని నిర్లక్ష్యం చేయకుండా ఈ విధంగా చేసి మీరు చేసినాక నాకు కామెంట్ చేయండి. మీరు కాపాడుకున్నారా లేదనేది, దీంట్లో ఏమన్నా తప్పులున్నా మార్పులు చేరుకున్న కామెంట్ విధంగా తెలియజేయాలని రైతులందరికీ మరోసారి నమస్తే అందరికీ తెలియజేయడం జరుగుతూ ఉంది.